జై అసల సద్గురు బ్రహ్మరాజుకు జై. గురురు బ్రహ్మ గురురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః. నాదు తల్లిదండ్రి నా గురుదేవునకు ముందుగా వందనముల్ పొందుపరసే నాదు హృదయమందున మరువకుందును మద్గురు శ్రీ సత్యయాఖ్య. కర్మ నంటక చేసి కాశీమును కడతేర్చిన కరుణమూర్తి నీకిద నా వందనములో. వందేహం గురుపాద పద్మములకు వందేహం గురుబోధ చరిత్ర సంగ్రహమునకు వందేయం వాగ్మాన సృశేణికి వందే గురునామమునకు వందనామయ్యా. సభకు సద్గురువులకు వందనామయ్యా. వందనామిదే గొనుడి వందిత గురులారా. బంధ మోక్షమూలనే సంధి తెలిపిన మీకు వందనంబిద బ్రహ్మ విద్యా సాంప్రదాయక గురువులారా. వందనము గురు భక్త బృంద వందిత పరిపూర్ణులారా వందనామయ్యా. సభకు సద్గురువులకు వందనామయ్యా. సేదర శివరామ దీక్షిత కంబాలూరి అప్ప బ్రహ్మం మోదిన పాషా రాజయోగేంద్రం హుసేన్ అలీషా కాదరం కాదరమస్తాను రాజయోగేంద్రం శ్రీ బోధానంద అబ్బాసు రాజయోగి శ్రీ దయానంద షేక్ బురహానోద్యం శ్రీ నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ మాత చంద్రమమ్మ సమేత రాజయోగి స్వగురు పరమగురు పరమేశ్వర గురు సద్గురు జగద్గురు నిజగురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఈ సభ అధ్యక్షుల వారికి మరి మంచుకొండ పాపయార్యుల వారికి ఈ సభలకి వచ్చిన ఆత్మీయ సోదరి సోదరులందరకు ఈ సభను అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క ద్వాదశ నమస్కారాలు సమర్పిస్తూ మరి ఎందో ఎందో చెప్పుకుంటాం. ప్రతి ఒక్కళ్ళం కూడా మానవ జన్మ మంచిదే, గొప్పదే. అసలు మానవ జన్మ మించింది ఏరే లేదు. కానీ మానవ జన్మనే అంత బాగా బాధలు ఎక్కువ ఉన్నాయి. పుట్టడం సావటం, పుట్టడం సావటం తెలుసుకునే తెలివి మానవ జన్మ ఉంది. అందుకనే మహనీయుడు అంటూ మానరా మానవా జన్మము హాయి లేదురా నీకు జనన మరణము, మానరా మానవా జన్మము. మానరా మానవ జన్మ మానరా, కోడి కుక్క పిల్లి సేవ నల్లి పశువులు పక్షులు పందులు క్రిములు కీటములు లతములు వృములు 84 లక్షల జన్మలు పుట్టి గిట్టి ఇప్పుడు అన్ని జన్మలలో కూడా అజ్ఞాన దేశంలో పుట్టావు. మరి అనేక పుణ్య ఫలాలు చేసి ఈ శరీరం వచ్చింది, మానవ శరీరం. మరి మనకున్న స్వతంత్రం ప్రపంచంలో ఏ జీవికి లేదు. 84 లక్షల జీవోపాధులలో మానవ ఉపాధిలో ఉన్న జీవుడికి ఉన్న స్వతంత్రము ఏ జీవుడికి లేదు. అందుకనే మనకి 5 తెలివులు ఉన్నాయి: శబ్ద, స్పర్శ, రూప, రస, గంధం. కడమ ఈ పశువులకి 4 ఉన్నాయి. శబ్ద ఉన్నది, అది సంతానం, పిల్లల మరి కంటడం, మేత మేయటం, ఇల్లు కనుక్కోవటం, అయ్యంటి తిరిగి దానికి 4 తెలివులు ఉన్నాయి. పక్షులకు 3 తెలివులు ఉన్నాయి. సంతానం కంటే ఆకలి తీర్చుకుంటాయి, గూడు ఎక్కడ పెట్టుకున్నాయో కనుక్కుంటాయి. జలచరములు ఉన్నాయి, సంతానము ఆకలి తీర్చుకోవటం. వృక్షజాతి ఉంది, భూమి మీద సారాయిని గుంజుకొని పండ్లు ఫలాలు ఇస్తాయి. అట్లా అన్ని ఉపాధులు ఉన్న జీవులన్నీ కూడా నిస్వార్థంతో పరోపకారం చేస్తూ అనేక పుణ్యాలు చేస్తూ ఉన్నాయి. కానీ మానవుడికి 5 తెలివులు ఉన్నాయి. అహంకారం చేత తన నిజస్వరూపాన్ని కోల్పోయి ఈ నశించే శరీరంతో తదైక్యం పొంది ఈ దేహమే నేనని, ఇదంతా నాదని ఒక అజ్ఞాన దశలో నాది నాదని మొదలుపెట్టిండు. అసలు ఏది తనది అని విచారణ చేస్తే వచ్చేటప్పుడు ఏమి తీసుకుని రాలేదు, వెళ్ళేటప్పుడు ఏమి తీసుకుని పోము. కానీ మధ్యలో మాయ మన ఆవరించి అజ్ఞానం చేత నాదని ఒక స్వార్థము, నేను ఒక అనే అహంకారము, నా వాళ్ళని మమకారము, మూడింటిలో ముడిపడి ఉన్నది ఈ మన మనసు. అందుకని ఈ మనసు సామాన్యమైన కాదు, బంధమోక్షాల కారణం మనసే. మనసే అన్నిటికీ కారణం. కాబట్టి ఆ మనసు మీద ఒక తత్వం రాసినదని మరి పెద్దలందరూ కూడా పరిపూర్ణం చెప్పారు. పరిపూర్ణం పలికేది కాదు, ఎరుక పలికేది అని చెప్పుకుంటున్నాను. సరే, ఒక తత్వం అని. జై సద్గురు మహారాజుకి. ఓ మాయ ఓ మనసా, గురు మార్గాన్ని మరుగెరుగుమా, ఓ మాయ ఓ మనస, గురువుని చేరి గుణములు వీడి, గురువుని చేరి గుణములు వీడి, గురువే దైవం మనసును సద్గురు దేవుడని మనసును. మాయవో మనస గురు మార్గాన్ని మరుగెరుగుమా. ఓ మాయవో మనస, దేహామె నీనని దేవుని మరసి, దేహామె నీనని దేవుని దేశాల్లో తిరిగితివి, నీవు దేశాది మరి వైతివి. ఓ మాయ ఓ మనస, గురు మార్గాన్ని మరుగెరుగుమా. ఓ మాయ ఓ మనస, కండ కండములుగా కనుపించే వెరు కన్ను, కండ కండములుగా కనుపించే వెరు కన్ను, దండి దియనుకుంటివి నీవు దైవము అనుకుంటివి, దండిది అనుకుంటివి నీవు దైవము అనుకుంటివి. ఓ మాయ ఓ మనస, గురు మార్గాన్ని మరుగెరుగుమా. ఓ మాయ దోదాసి నిజమని షోడాసి లేదని, దోదాసి నిజమని షోడాసి లేదని, కలపంచెదచి అంటిరి నన్ను కల నుండి మెల్కొల్పిరే. కలపంచెదచి అంటిరి నన్ను కల నుండి మెల్కొల్పిరే. ఓ మాయ ఓ మనస, గురు మార్గాన్ని మరుగెరుగుమా. ఓ మాయ ధరలోన సాత్యాకోల సేవ, ధరలోన సాత్యాకోల సేవ, చేసిన కాసెమగో మీరు జన్మరహితము చూపిరి. చేసిన కాసెమగో మీరు జన్మరహితము చూపిరి. ఓ మాయ ఓ మనస, గురు మార్గాన్ని మరుగెరుగుమా ఓ మాయ మనసా. జై అచల సద్గురు బ్రహ్మరాజుకు జై. ఈ పరిపూర్ణమనటి పలుకే వెరుకను బల పక్షరముల నెచ్చటగినినన్ స్థిరమై ఉన్నది కనుకొని ఎరుకను బల పక్షరముల నకి ఎట్టిపెట్టు, ఎవరికి తెలియదు ఇది మూల గుట్టు. పరిపూర్ణ బోధను పరులు చెప్పేటి బోధన ఎగగట్టి పెట్టు, ఎవరికి తెలియదు ఇది మూల గుట్టు అన్నాడు. అలాంటి గుట్టు గల అతిరాస్యం గురుగోప్యం. మరి మహానీయులందరూ కూడా మరి గురువు సేవ చేసి మరి తనవు ధనవు మనసు గురువుకి అర్పించి ఈ బోధకి అర్హత కావాలి. మరి తనవు ధనము మనసు గురువుగారికి ఏం చేసుకుంటాడు? దానికి ఒక ప్రశ్న. గురువుగారు నాయన నా తనవు ధనవు మనసు తీసుకుని మీకేం ఉపయోగం ఏంటయ్యారు గురువుగారిని అడిగాను. అడిగితే శిష్యుడు అంటాడు, గురుగారు అంటాడు, ఒరే నాయన నీ తనవు ధనవు మనసు నాకు అవసరం కాదు, నీ కాటి వల్ల ప్రమాదము. అవి నాయన నువ్వు చేసే కర్మలన్నీ కూడా నీ అకౌంట్లో పడితే మళ్ళా కర్మలు అనేక జన్మలు ఎత్తారు కాబట్టి అది గురు సొమ్మని వాడుకోరా. మరి ఆగామి సంచిత ప్రారంధం అనే మూడు కర్మఫలాలు ఉన్నాయి. ఆ కళా ఫలాలన్నీ కూడా జనన మరణాల చక్రంలో కర్మచక్రం కాలచక్రం తిరిగి జనన మరణం జనన మరణ అనే భవబంధంలో ఉన్నావు. కాబట్టి నీ తనవు నీ ధనము నీ మనసు ఈ మూడు గురు సొమ్మని నువ్వు ఏ కర్మ చేసినా ఆ కర్మ నిన్నంటదు, నీకు జన్మ ఉండదు. అట్టట నాయన. అదే శ్రీకృష్ణుడు అంటాడు, అర్జునుడు బావా నేను యుద్ధం చేయని, వీళ్ళందరూ మా వాళ్ళే, వీళ్ళందరూ చంపితే నాకు నరకము పాపం అని అంటే, అర్జున బాణం వేసినప్పుడు నన్ను కృష్ణార్పణం అన్నాడు. ఓయ్ ఇదేంది, నేను బాణం ఏంటి, నీ పేరు అంటే ఏంటంటే అన్నిటికీ నేనే, అన్నిటికీ మూలం నేనే, నా విశ్వరూపం చూడు అని అప్పుడు చూపించినట్టుగా ఇప్పుడు కూడా గురు పరమాత్మ అండు. గురు పరమాత్మ అంటేనే ప్రతి దేహం ఉన్నది. స్థూల శరీరం గురువు కాదు, సూక్ష్మంగా అందరి హృదయాలలో గురువు సృష్టికి మూల కారణం కాబట్టి గురువు అందరిలో ఉన్నాడు. ఆ గురువు ఇస్తేనే సత్తా చెవి వింటుంది, కన్ను చూస్తుంది, నోరు మాట్లాడుతుంది, ముక్కు వాసన గమనిస్తుంది, నాలుగు రుచిని ఎగురుతుంది, కాళ్ళు గమనాగమనాలు చేస్తున్నాయి, చేతులు పనులు చేస్తున్నాయి, కర్మలు ఇవన్నీ కూడా ఎవరి వల్ల జరుగుతుంది? గురు పరమాత్మ ఉంటేనే. ఇప్పుడు కరెంట్ ఉంటేనే ఈ బల్బులన్నీ ఎరుగుతున్నాయి. కరెంట్ లేదనుకో బల్బులు ఎరగవు, ఫ్యాన్ తిరగదు. పరమాత్మ ఉంటేనే ప్రతి ఉపాధి గురు పరమాత్మ అందరిలో ఉన్నాడు కాబట్టి ఆయన ఇచ్చిన సత్తాన్ని ఆయనకి ఒప్పచెప్పి ఆయనకి నమస్కారం చేసినాక ఇప్పుడు గురు పూజ ఎవరైనా చేసిను? పరిపూర్ణ గురువు చేయం. పరిపూర్ణ గురువు పలికేవాడు కాదు, ఇచ్చేవాడు కాదు, పుచ్చుకునేవాడు కాదు.
ఈ ఇచ్చిందంతా ఆయన కాబట్టి మళ్ళీ ఆయనకే ఒప్పచెప్పి మనము గురుర్పణం అని ప్రతి కర్మన చేస్తూనే తనవు ధనవు మనసు గురువుకి వినయమున దారబోసిన వేడుక గురునిచే అనువైన బోధపడిచిన మతిమంతులకు సాటి గలదా ఈ భూమిని అన్నారు. కాబట్టి అలాగే మనందరం కూడా పూర్వజన్మ చేసిన పుణ్యఫలం వల్ల సద్గురుని చేరి మరి సాంఖ్యము తారకము అమరస్కం ఎరిగి పరిపూర్ణ ఎరిగి జనమరణాల బంధన విముక్తి కావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్న. జై సద్గురు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.